హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసేసి నేను నేచర్కి సంబంధించిన ఒక యాక్టివిటీ చేసుకున్నాను. పిల్లలకి Greenday అనమాట. సో గ్రీన్ కలరే ఉన్నవే తీసుకొని వెళ్ళాలి. సో నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. అండ్ that నాకు ఈ యాక్టివిటీ చేసినాక ఏమనిపించిందంటే, భగవంతుడు నేచర్ నుంచే కొన్ని యానిమల్స్ కానీ మనల్ని కానీ అన్నిటినీ నేచర్ ద్వారానే సృష్టించాడేమో ఆకారాలు అనిపించింది. సో ఎట్లా చేశాను ఏంటి అనేది ఇప్పుడు చూద్దామా. ఫస్ట్ అయితే నేను లీవ్స్ అయితే తీసుకున్నానండి. ఆ లీవ్స్ ద్వారా నెమలి ఎలా చేస్తున్నానో చూడండి. నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. నేను మధ్య మధ్యలో నాకు నచ్చిన మాటలు నేను చెప్పుకు చెప్తూ ఉంటాను, మీకు నచ్చితే ఏమో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఏమనుకున్నానంటే, యాక్చువల్గా నాకు చెట్లు తుంచుతున్నా లేకపోతే ఆకుల్ని అలా అనిపిస్ ఏమనిపిస్తుంది అంటే అయ్యో అనిపిస్తుంది. కానీ అవి ఎట్లా అనిపిస్తుంది అంటే మనం తుంచినా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ అక్కడ చిగురిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే నాకేమనిపించిందంటే అప్పుడు ఓకే, నేను ఇక్కడ నాకు గాయం అయింది, నేను ఇంకా ఉండలేనేమో అనేది లేదు అనిపించింది. అంటే మళ్ళీ నాకు నేను మళ్ళీ చిగురించగలను, నేను మళ్ళీ పుంజుకోగలను అనేది మనకి దేవుడు ఈ యొక్క చెట్లు ద్వారా బాగా నేర్పిస్తున్నట్టు అనిపిస్తుంది. నేను రియల్ లైఫ్లో కూడా చూస్తుంటాను, ఎవరైతే పాపం కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, లేకపోతే మాటలు రావో, అంటే ఫిజికల్గా హ్యా హ్యాండిక్యాప్ అయిన వాళ్ళు వాళ్ళే ఎక్కువ పట్టుదలతో సాధిస్తూ ఉంటారు కదా. సో అట్లానే నేచర్ని నేచర్ని చూసినప్పుడు ఓకే, ఇలాంటివి థింగ్స్ చూసినప్పుడే, నేచర్ని చూస్తున్నప్పుడు దేవుడు ఇన్స్పిరేషన్ కోసం అని చెప్పి ఇట్లాంటివి చూ మనకి చూపించి ఉంటాడేమో, దీని ద్వారా వాళ్ళు ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ అయ్యి కొంచెం ముందుకెళ్తూ ఉంటున్నారేమో, వాళ్ళని చూసి మనం కూడా కొంచెం మనకి లోపల ఏవైనా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తూ ఉంటామేమో అనిపించింది. ఇది ఎందుకో ఇలా ఇలా చేస్తున్నప్పుడు చిన్న చిన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి మీకు అది మన్ మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే షేర్ చేసుకుందాం అనిపించింది నాకు. ఫైనల్లీ మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. నేను ఇవన్నీ చేస్తున్నప్పుడు he enjoyed a lot. And that ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇట్లాంటివి చేస్తున్నప్పుడు వాడు పాపం మమ్మీ ఇది చేస్తుందని చెప్పి అన్నం వాడే ఫాస్ట్గా తింటాడు అనమాట. నార్మల్గా అయితే ఒక టూ అవర్స్ తీసుకునే తీసుకుంటాడు అన్నం తినడానికి. ఇలా చేస్తున్నప్పుడు నాకు హెల్ప్ చేస్తూ, నువ్వు చేయి, నేను ఆమె తింటే తినేస్తాను, నువ్వు ఫాస్ట్గా చేయి నాకు యాక్టివిటీ అంటుంటాడు అనమాట. సో నాకు ఓకే, తనకి అట్లీస్ట్ ఫోన్ చూడకుండా నాకు హెల్ప్ చేయడానికైనా తను ఇట్లా ప్రయత్నిస్తున్నాడు అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. He like it. And that వాడికి పాపం Greenday రోజు తీసుకెళ్ళాడు అనమాట. కానీ మ్యామ్ తిరిగి ఇవ్వలేదంట, డోర్ కంటించేశారు క్లాస్ రూమ్లో. సో వాడు ఇంటికి వచ్చి నాకు పికాక్ ఇవ్వలేదు మేడము, ఫిష్ నాది అవన్నీ ఇవ్వలేదు మమ్మీ అని చెప్పి ఏడ్చాడు పాపం. పర్లేదు నాన్న, nature మళ్ళీ మనకి చాలా లీవ్స్ ఇచ్చింది, మనం మళ్ళీ ప్రిపేర్ చేసుకుందాము, అది మేడము బాగుందని నీది పెట్టుకున్నారు క్లాస్లో అని చెప్పాను అనమాట. సో తర్వాత మళ్ళీ తనే చేసుకోవటం కూడా, తను వాళ్ళ అక్కన హెల్ప్ తీసుకొని తను చేసుకున్నారు మళ్ళీ వాళ్ళిద్దరూ. సో నాకు ఎందుకంటే ఇట్లాంటివి చేసి మీకు వీడియోస్ పెడుతుంటే నాకు ఇంకోటి కూడా అనిపించింది, అట్లీస్ట్ పిల్లలు నేను ఇలాంటివి చేయడం చూసి వాళ్ళు కూడా ఫోన్ల ద్వారా ఫోన్లు చూడటం మానేసి ఏదో ఒకటి చేస్తూ ఉన్నారనమాట. సో అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నాకు ఇలాంటి ఏంటంటే కొంచెం ఓకే, నేను ఇట్లాంటివి చేసినప్పుడు పిల్లలకి కూడా ఒక హెల్ప్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది అన్నట్లు అనిపించింది. ఇంతకీ మన పికాక్ ఎలా ఉంది, నేచర్ పికాక్, నేచర్తో క్రియేట్ చేసిన పికాక్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు వచ్చేసేసి ఫిష్ అండి. ఫిష్ కూడా లీవ్స్తోనే మనకు కావాల్సిన లీవ్స్ తీసుకొని దాన్ని మనకు కావాల్సిన విధంగా స్టిక్ చేసుకుంటే చాలు, ఫిష్ మోడల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ చాలా ఫన్నీగా అనిపించింది, చాలా అసలు మనం ఏదైనా చేసుకోవచ్చేమో లీవ్స్తో షేప్స్ అనేది అనిపించింది. అండ్ ఈజీగా పిల్లలకి ఫన్నీగా కూడా ఉంటుంది, ఒక ఆర్ట్ వర్క్ లాగా కూడా ఇవ్వచ్చు ఇట్లా లీవ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా టైంపాస్ కోసం వాళ్ళకి ఏదో ఒకటి యాక్టివిటీ ఇవ్వాలనుకుంటే ఇట్లాంటివి పిల్లలకి నేర్పిస్తే బాగుంటుందేమో. వాళ్ళకి ఏమైనా కొన్ని లీవ్స్ ఇచ్చి గ్లూ ఇచ్చేసేసి వాళ్ళకి నచ్చిన షేపు ఏదైనా స్టిక్ చేయమంటే చేస్తుంటారు. సో వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ అనేది అంటే ఐడియాస్ వస్తూ ఉంటాయి. They spend the time also. ఇప్పుడు వచ్చేసేసి ఈ షేప్ వచ్చేసి లేడీ బగ్ అండి. లేడీ బగ్ ఎలా అనేది కూడా చూ చూడండి కొంచెం. ఏం లేదు, చిన్న చిన్న షేప్సే కానీ చాలా ఫన్నీగా అనిపించాయి, చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఎనీవే బట్ నే nature ద్వారా కూడా కొన్ని యాక్టివిటీస్ పిల్లలతో ఎంజాయ్ చేశాను అనమాట ఈరోజైతే నేను. ఇంకొకటి మామిడాకులు తీసుకొచ్చి మామిడాకులతో కూడా సింపుల్గా పికాక్ ఎలా చేసుకోవాలి, మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, సో శ్రావణ మాసంలో మనం కొంచెం ఇంట్లో అమ్మవారికి డే లక్ష్మీదేవి పూజ చేసుకునేటప్పుడు డెకరేషన్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి పి ఏంటి పికాక్స్ కాదండి, ఇవి ప్యారెట్స్ ఎలా చేసుకోవాలి మ్యాంగో లీవ్స్తో అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేయడము జరిగింది. ఇట్లా అంటించుకొని జస్ట్ స్కెచ్ పెన్తో లేడీ బక్కి లెగ్స్ అవన్నీ పెట్టేసేసుకొని చిన్న చిన్న రెడ్ డాట్స్ పెట్టేసేసి ఐస్ అప్లై చేశాను. అంతే, ఇది చాలా సింపుల్గా ఉంది, పిల్లలకైతే ఈజీగా అంటించేసుకోవచ్చు. రెండు లీవ్స్ ఉంటే చాలు, ఒక బ్లాక్ స్కెచ్ పెన్ అంతే, ఎందుకన్నా ఎక్కువ యూజ్ అవ్వదండి. ఇదండి, ఎందుకంటే పికా ప్యారెట్ కనపడుతుంది కదా, ఎంత క్యూట్గా ఉందో చూడండి. నిజంగా రియల్గా ప్యారెట్ అండి. ఒక్క లీవ్ ఉంటే చా ఒక ఒక లీఫ్ ఉంటే చాలండి మనకి పికాక్ వచ్చేస్తుంది. ఒక సార్ నాకు పికాక్ అనే వస్తుంది. ఒక ప్యారెట్ అయితే మనము చేసేసుకోవచ్చు ఒక లీఫ్తో. చూడండి ఎట్లా చేస్తున్నానో. ఒక లీఫ్ తీసుకొని సెంటర్కి కట్ చేయాలి. ఒక సైడ్ మాత్రము ఆ కాడ ఉంది కదా, ఆ కాడ కట్ అవ్వకుండా మాత్రం కాడ పక్క నుంచి కట్ చేసుకోవాలండి. ఇది కంపల్సరీ. కాడ కట్ చేయకూడదు, కాడ మధ్యలో నుంచి వద్దండి, కాడ పక్క నుంచి కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వన్స్ ఇలా కట్ చేసుకున్నాక ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. నేను ఎందుకు స్లోగా కట్ చేస్తున్నానంటే ఫోల్డింగ్ కరెక్ట్గా చూపించానంటే ఇంకా మీకు కూడా ఈజీగా చేసుకో మీకు కూడా ఈజీగా చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి స్లో స్లోగా చూపిస్తున్నాను ఇది. నెక్స్ట్ ఇట్లా ఉంది కదా, మనకి కాడున్న లీవ్ తీసుకొని ఫస్ట్ ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలంటే ఈ కాడ మాత్రం కిందకు ఉండాలండి. ఈ లీఫ్ని పైకి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. నేను ఎట్లా చూపిస్తున్నాను చూడండి, అట్లా ఫోల్డ్ చేసేసుకొని దాన్ని కిందకి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అంతే, చూసారు కదా. ఇట్లా ఫోల్డ్ చేసు ఇట్లా ఫోల్డ్ ఫోల్డింగ్ అయితే ఒక లీఫ్ ఇట్లా చేసుకో లీఫ్ అనేది ఇట్లా చేసుకోవాలి. సెకండ్ లీఫ్ వచ్చేసేసి ఇట్లా మర్చుకొని నెక్స్ట్ మనల్ని మనము ఇప్పుడు ఏదైతే ఫోల్డ్ చేసుకున్నామో దాని సెంటర్లో పెట్టేయాలి. మీకు కనుక ఇట్లా సెంటర్లో పెట్టడం రాలేదు అంటే ఫస్ట్ దాన్ని పెట్టేసి దానికి ఇట్లా పెట్టేసుకొని ఫోల్డ్ అయినా చేసుకోవచ్చు. ఓకేనా, ఇంతే అండి. ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని పిన్ కొట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కడైతే మనం కింద ఫోల్డ్ చేసుకున్నామో ఆ లీఫ్ని ఆ ఎడ్జ్ దగ్గర పిన్ కొట్టేసుకుంటే మనకి ప్యారెట్ అనేది మూవ్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత దాని ప్యారెట్ షేప్లో మనం ఏం చేయాలి ఎట్లా అనేది నెక్స్ట్ చూద్దాము. ఓకేనా, ఇప్పుడు దీన్ని మనము హెడ్ రౌండ్ షేప్లో లైట్గా కట్ చేసుకుందాము. చూడండి నేను కట్ చేస్తున్నాను, ఎట్లా చూపిస్తున్నాను అట్లానే ట్రై చేయండి, మీకు మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం కనుక వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎల్లో కలర్ శారీ ఏదైనా ఉండి పెట్టేసేసుకొని గ్రీన్ కలర్ ప్యారెట్స్ పెట్టేస్తే ఇంకా చూడండి మనకి చాలా బాగా మంచి లుక్ వస్తుందన్నమాట. ఈవెన్ రెడ్ కలర్ మీద గ్రీన్ కూడా బాగుంటుంది.
ఈజీగా ప్యారెట్స్ భలే మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇది ఇట్లా ప్యారెట్ నోస్ అవన్నీ ఉంటుంది కదా, ముక్కు కోసం ఇట్లా చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కలర్ అంటే మనకి ఐస్, ప్యారెట్ నోస్ ఇవన్నీ కొంచెం ముక్కు ఇవన్నీ కావాలి కదా. అండ్ that వెనకాల ఏంటంటే కొంచెం ఫెదర్స్ లాగా కావాలి అంటే మనం లైట్గా కట్ చేసుకుంటే మనకి నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇట్లా సన్నగా ఫెదర్స్ లాగా కట్ చేసుకోండి చూపించిన విధంగా. అంతే అండి. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఏం చేద్దామంటే ఇంకా ప్యారెట్ అయిపోయినట్లే ఆల్మోస్ట్ మనం ప్యారెట్ డిజైన్ అయితే వచ్చేసింది, చూసారు కదా ఇట్లా. ఇప్పుడు వచ్చేసేసి మనము మీ దగ్గర స్కెచ్ పెన్ ఉంటే ఓకే, లేకపోతే పెయింట్ ఉన్నా కూడా బ్లాక్ కలర్తో ఐస్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకి ప్యారెట్ షేప్లో ఉండటానికి ముక్కు దగ్గర రెడ్ కలర్ ఉంటుంది కదా, హెడ్ భాగము లాగా చూపించడానికి, ఇంకొక నోస్ దగ్గర ఇట్లా ప్యారెట్ మా ఇంకంతే అండి. సో సింపుల్ ప్యారెట్ చూసారు కదా, నచ్చిందా మీకు? వీటిని ఇంకొంచెం లుక్ డిఫరెంట్గా బాగా ఉండాలి, వాటిని ప్యారెట్ని పైన ప్యారెట్ కింద ఒక గంటలాగా మామిడి ఆకులతో కూడా చేసుకోవచ్చు. అది ఎట్లానో చూద్దాం. ఇప్పుడు కాడైతే కట్ చేసుకోవాలి, ఇందాక కట్ చేసినట్లే కట్ చేసుకోవాలి. కాకపోతే కింద వరకు అవసరం లేదండి, కింద ఒక హాఫ్ కన్నా ఒక ఇంచు మధ్య కా మధ్య కాడ ఉంచేసేసి అటు ఇటు ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్దేమో పైనుంచి కిందకి రావాలన్నమాట. ఓకే, అంటే గంట షేప్లో వస్తుంది మనకి, బెల్ షేప్లో వస్తుంది. ఇది కూడా అంతే, ఇటు నుంచి పైనుంచి కిందకి రావాలి. ఇంతే అండి. దీని లోపల మనం ఒక ఫ్లవర్ పెట్టేసేసుకొని హ్యాంగ్ చేసుకుంటే పైన ప్యారెట్ కిందేమో బెల్ టైప్లో ఉంటుంది. ఇట్లా మనకి వెనకాల బ్యా ఏమంటారు హ్యాంగ్ చేసుకోవటానికి బాగుంటుంది. ఒక ప్యారెట్ అంటే ఇది సెట్ లాగా అనమాట. ప్యారెట్ ఒకటి, గన్ కింద బెల్ ఒకటి ఇట్లా అటాచ్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అయితే మొత్తము చేయలేదు కానీ మీకు ఒక ఐడియా కోసం అని చెప్పి చూపిస్తున్నాను. చూసారు కదా, ఫ్లవర్ పెట్టేసుకొని ఇట్లా ఒకటి రెడ్ కలరు లేక ఒక ఎల్లో కలరు, మనకి దగ్గర ఉన్న కలర్ ఫ్లవర్స్ని బట్టి మనం అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి ప్యారెట్ కూడా మనం అటాచ్ చేసుకొని పిన్ కొట్టేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇట్లా పెట్టేసుకొని ప్యారెట్కి అంతే. చూసి నీట్గా కొట్టుకోండి అండి, పిన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా దాని మీదే పడేటట్లు. ప్యారెట్ డ్రాపింగ్స్ లాగా ఉంటుందన్నమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది, లుక్ వచ్చేసేసి నీట్గా ఉంటుంది. అంతే అండి, ఈరోజు నేచర్కి చాలా దగ్గరగా నేచర్తో కొన్ని మంచి డిజైన్వి బాగా చేసుకున్నాను. సో మీకు యూజ్ అవుతుందని షేర్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మరిన్ని వీడియోస్ కోసము బెల్ ఐకాన్ని టిక్ చేయండి, ఓకేనా. నేనేంటి అంటే ఇది హ్యాంగర్ లాగా కూడా, అంటే మనకి ఇట్లా తోరాలు కడతాం కదా, తోరం లాగా నేను ఇంకా మామిడాకులు అట్లా కాకుండా ఇట్లా ప్యారెట్ కింద ఇది అట్లా చూసారు కదా. సో ఆ దారం కదలకుండా అక్కడ దారము దానికి అను ప్యారెట్ ఫెదర్స్కి రెండు కలిపి పిన్ కొడుతున్నాను అనమాట. సో చూసారు కదా, ఇట్లా అట్లా కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు ఈ